కండ్రిగ కట్టమంచి రోడ్డు కంప్లీట్గా అటు ఇటు డ్రైన్, సెంటర్ డివైడర్తో, లైటనింగ్తో ఎలాగైతే మనం ఫారెస్ట్ రోడ్డుని కంప్లీట్ చేసామో ఆ విధంగా ఈ రోడ్డును కూడా పూర్తి చేసే విధంగా మన కలెక్టర్ గారు, ఎంపీ గారు, చుడా చైర్పర్సన్, మన మేయర్ గారు, అలాగే మిగతా అందరూ కూడా నాయకులు సహకరించారు. ఇంటర్నల్ రోడ్స్ కూడా మాకు సిమెంట్ రోడ్స్, డ్రైన్స్ కావాలి అని డిమాండ్లు ఎక్కువ శాతం ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో చిత్తూరు నియోజకవర్గానికి స్మార్ట్ టౌన్గా అనౌన్స్ చేసి నిధులు కావాలని కోరాము. రేపు 18 నుండి అసెంబ్లీలో ప్రారంభమయ్యే సెషన్స్లో కూడా చిత్తూరుకు సంబంధించి కట్టమంచి రోడ్డు పైన కూడా మా మున్సిపల్ మంత్రి నారాయణ గారిని, అలాగే ఆర్ఎన్బి మంత్రి జనార్దన్ రెడ్డి గారిని, మా ముఖ్యమంత్రి గారి పైన ఒత్తిడి తెచ్చి ఈ రోడ్డుని కంప్లీట్ చేసేదాకా నేను నిద్రపోనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఈ రోడ్డుకి సహకరించిన ప్రతి ఒక్కరూ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఇక్కడ స్థానికంగా నివసించే ప్రతి ఒక్కరికి కూడా కొన్ని ఈ వర్క్ జరిగే సందర్భంలో ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటినీ కూడా అధిగమించి మీ అందరి సహకారంతో ఈ రోడ్డు పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.